Praise the Lord. Hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. వాక్య భాగంలోకి వెళ్తే రెండవ తిమోతి రెండవ అధ్యాయము 20, 21. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము 20, 21 రెండు వచనాలు చదువుకుందాం. గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవియు మట్టివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమై పాత్రయై ఉండును. చదవబడ్డ వాక్యమును దేవుడు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవా స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. నీ పాదములకు స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన. చదవబడ్డ వాక్యమును ఆశీర్వదించు తండ్రి. నన్ను నీ సిలువ చాటున మరుగుపరుచుకొని నా నోటిని మీ బూరగా చేసుకొనుము. నాతోనూ మాతోనూ మాట్లాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వినగల చెవులను, గ్రహించగల మనస్సును మాకు దయచేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. చూడండి, దేవుని వాక్యంలోకి వెళ్తే, గొప్ప ఇంటిలో వెండి పాత్రలు బంగారు పాత్రలు మాత్రమే కాక కర్రవియు మట్టియు కూడా ఉండును. అయితే మనం ఇక్కడ గమనించినట్లయితే ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఒక యజమానుడు ఉన్నాడు. రకరకాల పాత్రలు ఉన్నాయి. ఆ రకరకాల పాత్రలకు చూడండి, వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. కొన్ని పాత్రలు ఘనతకు ఉపయోగించబడ్డాయంట, కొన్ని ఘనహీనతకు వినియోగించబడ్డాయంట. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల, ఎవరైనా తన్ను తాను పవిత్రపరచుకున్నట్లయితే, పరిశుద్ధపరచబడ్డట్లయితే ఏమవుతుందంట? యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా అవుతాడంట. యజమానుడు వాడుకోవడానికి అర్హమైన పాత్రగా అవుతాడు. అంటే చూడండి, ఇక్కడ మనకు కూడా మన ఇంట్లో చాలా పాత్రలు ఉంటాయి. మనము ఏం చేస్తాము? అతిథులు వచ్చినప్పుడు కొన్ని పాత్రలను తీస్తూ ఉంటాము. అతిథులు వచ్చినప్పుడు మాత్రమే, అంటే ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు మాత్రమే మనము కొన్ని పాత్రలను తీసి మనం వాడటం జరుగుతుంది. తర్వాత మళ్ళీ వాటిని శుభ్రం చేసి ఏం చేస్తాము? పెట్టేస్తాము కదా. ఇంకా కొన్ని పాత్రలు మనము తరచుగా వాడుతూ ఉంటాము. వాటిని వాడుతుంటాము, శుభ్రం చేస్తాము, వాడుతుంటాము, అవే వాడుతూ ఉంటాం, తరచుగా వాడుతూ ఉంటాం కొన్ని పాత్రలన్నీ. మరికొన్నిటిని అట్లా కిచెన్లోనే ఉండిపోతాయి, వంటగదిలోనే, ఇంట్లోనే ఉండిపోతాయి. అవి వాడము ఎక్కువ. ఒక మూలకు కబోర్డ్లను మూలకు పెట్టేస్తాము, ఎక్కువ వాడము వీటిని కదా. కానీ ఈ పాత్రలన్నీ కూడా ఎక్కడున్నాయంట? ఇంట్లోనే ఉన్నాయంట. అయితే మనకిక్కడ ఇది దేన్ని సూచిస్తా ఉంది? ఒక గొప్ప ఇంటిలో ఆ ఇల్లు దేన్ని సూచిస్తా ఉంది? పాత్రలు ఉన్నాయి. పాత్రలు దేన్ని సూచిస్తా ఉన్నాయి? యజమానుడు దేన్ని సూచిస్తా ఉన్నాడు? దేనికి సాదృశ్యము? చూడండి, గొప్ప ఇంటిలో ఈ గొప్ప ఇల్లు అనేది మనకి దేన్ని సూచిస్తుందంటే దేవుని ఇల్లు, సంఘము, దేవుని రాజ్యము. దేవుని ఇంట్లో కొత్త వారు ఉంటారు, పాతవారు ఉంటారు, బలహీనులు ఉంటారు, బలవంతులు కూడా ఉంటారు. అందరూ ఇంట్లోనే ఉంటారు, కానీ అందరూ ఒకే విధంగా ఉపయోగింపబడరు. పాత్రలు రకాలు. ఎన్ని రకాల పాత్రలు ఉన్నాయి? బంగారు, వెండి పాత్రలు ఉన్నాయి, కర్రవి, మట్టి పాత్రలు కూడా ఉన్నాయన్నమాట. ఇవి వేటిని సూచిస్తున్నాయంటే మనుషులు, మనమే కదా. బంగారు, వెండి పాత్రలన్నీ కూడా శుద్ధి చేయబడినవి, గౌరవానికి ఉపయోగపడేవి, యజమాని ప్రత్యేకంగా వాడుకునేవి. ఇవి పరిశుద్ధ జీవితము గలవారిని సూచిస్తూ ఉన్నాయన్నమాట. కర్రవి, మట్టివి దేన్ని సూచిస్తున్నాయి? సాధారణ పనులకు, బయట పనులకు. ఇవి పవిత్రత లేని జీవితము. దేవుడు ప్రేమిస్తాడు కానీ ఘనంగా వాడుకోలేడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే దేవుడు పాత్రను తక్కువ చేయటం లేదు. పాత్ర తన స్థితిని తానే ఎంచుకుంటుంది. అంటే దేవుడు నువ్వు తక్కువ, నువ్వు ఎక్కువ అని మనల్ని నిర్ణయించటం లేదు కదా. మనం ఏం చేస్తున్నాము? మనం మంచిగా ఉండాలా లేదా అనేది అది మన చేతిలో ఉంది. పాపపు జీవితంలోనే ఉండాలా, లేకపోతే ఆ పాపాలన్నీ ఒప్పుకొని పవిత్రపరచబడాలనా, దేవుని చేతిలో ఉపయోగపడాలా అనేది మన చేతిలోనే ఉంది. ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవడైనాను వీటిలో వేరు చేసుకొని తనను తాను పవిత్రపరచుకొనిన ఎడల. ఎవరైతే ఈ పాపపు జీవితంలోనే ఉండకుండా తనను తాను పాపపు జీవితం నుంచి, లోకంలో నుంచి వేరు చేసుకొని పవిత్రపరచబడినట్లయితే అప్పుడు ఏం జరుగుతుంది? యజమానుడు వాడుకోవడానికి అర్హమైన పాత్రగా ఉంటాడు. అయితే ఇక్కడ దేవుడు ఒక మాట చెప్తున్నాడు, ఒక అవకాశం ఇస్తున్నాడు. మార్పు నీ చేతిలోనే ఉంది. వేరు చేసుకోవడం అంటే పాప జీవితం నుంచి బయటపడటం, చెడు సహవాసాల నుంచి దూరం అవ్వటం, వదిలేయటం, నులువెచ్చని జీవితము ఆపివేయడము. సంఘానికి వస్తే సరిపోదు, ప్రార్థన చేస్తే సరిపోదు, జీవితము మారాలి. పవిత్రపరచబడటం అంటే ఏంటి? పవిత్రపరచబడటం వల్ల ఏం జరుగుతుంది? పరిశుద్ధుడవుతావు, యజమాని వాడుకొనుటకు అర్హమైన వాడవు అవుతావు, ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడతావు, ఘనత నిమిత్తమైన పాత్ర అవుతావు. దేవుడు చూసేది నీ టాలెంట్ కాదు, దేవుడు చూసేది నీ డిగ్రీ కాదు, దేవుడు చూసేది పవిత్రమైన పాత్ర. దేవుడు చూసేది నీ మనస్సు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు ఒక ప్రశ్న. నీవు నా ఇంట్లో ఉన్నావు, కానీ నీవు ఏ పాత్రగా ఉండాలని కోరుకుంటున్నావు? ఘనత పాత్రగానా, ఘనహీనత పాత్రగానా? పరీక్ష చేసుకుందామా? ఒక నిమిషం మనల్ని మనం పరీక్ష చేసుకుందాం. ఈరోజు నీవు ఏ పాత్రగా ఉన్నావు? బంగారు వెండి పాత్రగానా, కర్ర మట్టి పాత్రగానా? యజమానుడు వాడుకొనుటకు పనికొచ్చే పాత్రగా ఉంటున్నావా, లేక అర్హత లేని పాత్రగా ఉంటున్నావా? పరీక్ష చేసుకుందామా? యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఉండాలి అంటే నిర్ణయం నీ చేతిలోనే ఉంది. ఈరోజు నిన్ను నీవు పవిత్రపరచుకున్నట్లయితే పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడిన వాడుగా, మంచి పాత్రగా ఉంటావు. ప్రార్థించుకుందాం. జీవము గల దేవ, కృపగల తండ్రి, నీ పాదములకు స్తుతి స్తుతి స్తోత్రము నాయన. నీవు వాడటానికి అర్హమైన పాత్రగా ఉండటానికి నీ కృప చూపించినందుకు వందనాలు నాయన. మేము సంఘములో ఉన్నాము, కానీ పరిశుద్ధ పాత్రలుగా ఉండాలని కోరుకుంటున్నాము. మా జీవితాలను శుద్ధి చేయము. నీ చేతుల్లో ఉపయోగపడే పాత్రలుగా మమ్మల్ని మార్చు తండ్రి. ఘనత నిమిత్తమైన పాత్రలుగా మమ్మల్ని సిద్ధపరచుము. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. దయచేసి మీకు ఏమైనా ప్రార్థన రిక్వెస్ట్లు ఉన్నట్లయితే మాకు తెలియజేయండి, మీకోసం ప్రార్థిస్తాం. Praise the Lord.